హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. నేను ఇవాళ మీకు cabbage 65 అండి ఫంక్షన్ స్టైల్ చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది. ముందు రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఉప్పు వేసి క్యాబేజీ కడిగేసుకుని వాటర్లోంచి స్టెయిన్ చేసుకుని తీసేసుకోండి. వాటర్ ఏమీ ఉండకూడదండి, పొడి పొడిగా ఉండాలి. తర్వాత ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు కార్న్ఫ్లోర్, హాఫ్ కప్ బియ్యం పిండి అంటే వరిపిండి అండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ముందు ముక్కలకు పట్టించేయాలండి కోటెడ్ లాగా. ఆ తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుంటే బాగా కలుస్తుంది, ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది అనమాట. కారం కానీ అది కానీ. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్. నేను చూపించే క్వాంటిటీ వచ్చి అర కేజీ అండి. పసుపు, కారం, గరం మసాలా, ధనియాల పౌడర్ వేసుకుని బాగా కలిపేసుకోవాలండి. ఎటువంటి వాటర్ పోయకుండా. మామూలుగా క్యాబేజీ బాగా నలిపితే వాటర్ వస్తుందండి. ఉప్పు వేసి పిసికితే బాగా వాటర్ వస్తుందన్నమాట. అలాగే కలిపేసుకోవాలి, ఎటువంటి వాటర్ పట్టు లేదు. మీకు బాగా పొడి పొడిగా ఉంది అనిపిస్తే 2 స్పూన్స్ 3 స్పూన్స్ వాటర్ వేసుకోండి, అంతేగాని ఎక్కువ వేయద్దు. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. ఈ 4 to 5 days వరకు మనకి నిల్వ ఉంటుంది. రసంలోకి, సాంబార్లోకి, పప్పులోకి, ఎందులోకైనా మంచి కాంబినేషన్ అండి fry. అస్తమాను తినకూడదు కానీ అప్పుడప్పుడు అయితే పర్వాలేదు కదా. ట్రై చేయండి రెసిపీ. అలాగే ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఇంకేమేమి రెసిపీస్ కావాలో నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ముద్ద ముద్దగా అయిపోయింది. నేను ఎటువంటి వాటర్ పోయలేదు. దీన్ని నానపెట్టకూడదండి. కలిపిన వెంటనే మనం ఆయిల్ హీట్ చేసుకుని ఆయిల్లో డిప్ చేసేసుకోవడమే, డీప్ ఫ్రై. మనం పక్కకు పెడితే మాత్రం వాటర్ ఊరిపోయి బాగా మెత్తగా అయిపోతుందండి. ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. మనకు ఆయిల్ ఎక్కువ పీల్చకుండా మీడియం ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్కి కొంచెం, హై ఫ్లేమ్కి కొంచెం తక్కువ. మీడియం ఫ్లేమ్ పెట్టినా ఆయిల్ పీల్చేస్తాయండి. అలానే హై ఫ్లేము పెట్టకూడదు. మంచిగా ఇవి బాండీలో సరిపడా అంత వేసుకుని బాగా fry చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి రెసిపీ. క్యాబేజీతో పచ్చడి చూసుంటారు, పప్పు చూసుంటారు, అలాగే తాలింపు చూసుంటారు. ఇప్పుడు cabbage 65 అండి.
ఇది మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అస్సలు పచ్చి ఉండకూడదు, అలానే బాగా ఎర్రగా వేపేయకూడదండి. గోల్డ్ కలర్కి టర్న్ అయ్యాక తీసేసుకోవాలి. చూపిస్తాను నేను. చూసారు కదా, నురగ తగ్గింది. ఈ కలర్కి వచ్చాక తీసేసుకోవాలి. అలాగే మిగిలింది కూడా వేసి ఫ్రై చేసుకుని ఇలా స్టెయినర్లో వేసుకుంటే ఆయిల్ అంతా కిందకి ఎక్సెస్ అయిపోతుంది. తర్వాత కరివేపాకు, వేరుశనగలు, జీడిపప్పు కూడా వేగించేసుకుని అందులో కలిపేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న క్యాబేజీలో చాలా బాగుంటుందండి రెసిపీ. కంపల్సరీ రెసిపీ ట్రై చేయండి. ఇందులో పచ్చిమిర్చి కూడా వేపి వేయచ్చు. నేను పచ్చిమిర్చి వేయలేదు, మీరు వేసుకోండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత టెంప్టింగ్గా ఉందో. మనకి యాజ్ it is మనకి భోజనాలు ఫంక్షన్స్లో పెడుతూ ఉంటారు కదండి క్యాబేజీ 65, సేమ్ అదే టేస్ట్ అదే టెక్స్చర్ అండి. ఆయిల్ ఎక్కువ పీల్చదు అసలు. మీకు అంతగా డౌట్గా ఉంటే కింద డిష్ వేసుకుంటే సరిపోతుంది. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.